Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. ఇవాళ నేనైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మనం cross belt, invisible cross belt ఎలా స్టిచ్ చేసేయాలి అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తానండి. మనమైతే ముందుగా డాట్స్ కోసం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మనం డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా మిడిల్ డాట్ అయితే మనము ఎలా మార్క్ చేసుకున్నామో అలా 2.5 ఇంచుతో అయితే ఇలా మార్క్ చేసేసుకున్న చోట స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ని మిడిల్ చేసేసి క్లాత్ని ఫోల్డ్ చేసేసి ఇలాగైతే డాట్ వేసేస్తున్నాను. ఈ రెంటికి మధ్యలో మిడిల్ డాట్ అయితే రావాలండి. ఇక్కడ మనకు చంక భాగంలో నుండి మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి ఈ 2 డాట్స్ వేసేస్తే ఎలా వేసుకోవాలనేది. చూసారా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకో పార్ట్కి కూడా నేను అలాగే డాట్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం అయితే నేను బ్లౌజ్ పీస్తో 2 పీసులు అయితే తీసుకున్నానండి క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఇది వేస్ట్ క్లాత్ అనేది తీసుకుంటున్నాను నేను. లోపల వేయడానికి క్లాత్ సరిపోవడం లేదు నాకు, అందువల్ల వేస్ట్ క్లాత్ వేరే క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. స్కూల్ డ్రెస్ ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదండి, అది మందంగా ఉంటుంది కాబట్టి నేనైతే మామూలుగా 2 లేయర్స్తోనే వేస్తున్నానండి క్రాస్ బెల్ట్. లేదు మనకు క్లాత్ పల్చగా ఉంటే 3 లేయర్స్తో మనం క్రాస్ బెల్ట్ అయితే అనేది వేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఇది స్కూల్ డ్రెస్ ప్యాంట్ క్లాత్ కాబట్టి నేనైతే 2 లేయర్స్తోనే వేస్తున్నాను. అంటే మనకు మెయిన్ క్లాత్ ఒకటి, స్కూల్ డ్రెస్ క్లాత్ ఒకటి అండి. చూసారా, ఇలా కరెక్ట్గా మనము మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే సమానంగా కట్ చేసేసుకోవాలి క్రాస్ బెల్ట్ని. ఇప్పుడు మనము బ్లౌజ్ పార్ట్కి ఆపోజిట్లో అంటే ఉల్టా వైపు ఇది స్కూల్ డ్రెస్ ప్యాంట్ క్లాత్ పెట్టానండి. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకు సీదా వైపు అయితే ఉండాలి చూడండి. ఇలా అంటే ఇప్పుడు మనకు సీదా వైపు అయితే బ్లౌజ్ మెయిన్ పార్ట్ అయితే మెయిన్ క్లాత్ అయితే వస్తుందండి క్రాస్ బెల్ట్. మనకు ఉల్టా వైపు వచ్చేసి ఇలాగైతే వేస్ట్ పీస్ వేసేసుకోవాలండి. మనము ఉంటే మనం బ్లౌజ్ పీసే వేసుకోవచ్చు. నేనైతే వేస్ట్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఇలాగైతే చూపిస్తున్నాను. మనము మధ్యలో మిడిల్ డాట్ని అయితే ఇలా కొంచెం ఫోల్డ్ చేసేసి ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక క్రాస్ బెల్ట్ కుట్టడం చూపిస్తాను చూడండి. ఇలా మనము ఉల్టా వైపు వేస్ట్ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. పైన మెయిన్ పార్ట్ అయితే పెట్టేసుకోవాలండి, మెయిన్ పీస్ని. ఇలా 3 లేయర్స్ని సమానంగా అయితే కుట్టేసుకోవాలండి మనము. అంటే మనకు పైన వచ్చేసి మెయిన్ క్లాత్, మిడిల్లో బ్లౌజ్ పీసు, కింద వేస్ట్ పీస్ ఉంది కదా, ఈ 3 లేయర్స్ని సమానంగా ఇలాగైతే పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోండి.
ఇప్పుడు దానిపైనే డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మనము దేనికైనా మనము అయితే డబుల్ స్టిచ్ వేసుకోవడం అలవాటు చేసేసుకోవాలండి. అప్పుడే మనకు ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుంది, కుట్లు ఊడిపోకుండా నీట్గా ఉంటాయండి. ఇప్పుడు చూసారా, ఇలా బ్లౌజ్ పీస్ని ఇలాగైతే సీదా వైపు ఇలా ఫోల్డ్ చేసేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇవతల వైపు క్రాస్ బెల్ట్ని అవతల వైపు క్రాస్ బెల్ట్ని సమానంగా ఇలాగైతే పట్టేసుకొని మనము మెయిన్ బ్లౌజ్ పీస్ని ఇలా లోపలికి మడుస్తూ ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలండి. నిదానంగా బ్లౌజ్ పీస్ మీద కుట్టు పడకుండా నీట్గా ఇలాగైతే కుట్టేసుకోవాలి. ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా మెయిన్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఎంత చిన్నగా ఫోల్డ్ చేసుకుంటే అంత బెటర్ అండి, మనకు క్లాత్ మీద స్టిచ్ పడకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలాగైతే ఫోల్డ్ చేసేసుకుంటూ నిదానంగా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ లోపల మనం ఫోల్డ్ చేసుకున్న క్లాత్ని బయటికి తీసేసేయాలి. నిదానంగా లాగకుండా తీయాలండి. మనము క్రాస్ కటింగ్ పెట్టింటాం కాబట్టి క్లాత్ అయితే లాగుతుంది, సాగిపోతుందండి. ఇలా నీట్గా నిదానంగా తీసుకోవడం వల్ల మనకు క్లాత్ సాగకుండా నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్కి కింద అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇంకొక క్రాస్ బెల్ట్ని కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా బయటికి తీసేసి ఇలా మనము క్రాస్ బెల్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది కదండి, అక్కడ నుండే క్లాత్ అయితే తీసేసుకోవాలి మనము. అలా తీసుకోవడం వల్ల కొంచెం గ్యాప్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది మనకు బయట. చూసారా, ఇలా కొంచెం సర్దుకుంటూ ఇలాగైతే క్లాత్ మీద మనము క్రాస్ బెల్ట్ కింద స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. టాప్ స్టిచ్ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు స్టిఫ్గా అనేది వచ్చేస్తుంది క్రాస్ బెల్ట్. ఇలా సర్దుకుంటూ కుట్టేసుకోవాలండి. మనం ఫోల్డ్ చేసినప్పుడు మడతలు అనేది పడుతుంటాయి కదా, దానిలోని కొంచెము సర్దుకుంటూ మనము చేత్తో ఇట్లా రుద్దితే కొంచెం మనకు సాఫీగా అయిపోతుందండి క్లాత్. అలా రుద్దుకుంటూ ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలి. నాకైతే రెండు సమానంగా వచ్చేసాయి చూడండి. చూసారా, మనం ఈ మెథడ్లో కుట్టుకుంటే మనకైతే సమానంగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టడం కూడా చూపించేస్తానండి. ఇప్పుడు మనం నెక్ కోసం కట్ చేసుకొని ఉంటాం కదా, అదే క్లాత్ని ఉక్సుపట్టి కాజాపట్టి కోసం అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇలాగైతే కట్ చేసేస్తున్నానండి. అందులోనే మనకు ఉక్సుపట్టి కాజాపట్టి వచ్చేస్తాయండి, 2 పీసెస్ వచ్చేస్తాయి. ఇప్పుడు కాజాపట్టి కోసం అయితే 3 ఇంచెస్ అయితే క్లాత్ని తీసుకుంటున్నానండి. పొడవు మనకు ఫ్రంట్ పార్ట్లో ఎంత పొడవు వస్తుందో అంత పార్ట్ అయితే తీసేసుకోవాలి. ఉక్సు పట్టి కోసం అయితే 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. కాజపట్టి కోసం 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు కాజపట్టి స్టిచ్ చేసేయడానికి కోసం అయితే మనము బ్లౌజ్ పీస్ని పైన పెట్టి కింద కాజపట్టి క్లాత్ని ఇలాగైతే పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. ఎక్కడ లాగకుండా కుట్టుకోండి, నీట్గా వచ్చేస్తుంది. వేస్ట్ క్లాత్ని ఇలా కట్ చేసేసి మిగిలిన క్లాత్ని ఇలాగైతే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలాగైతే రఫ్ చేసేసుకోవాలి. ఎక్కడికక్కడ మనము కుట్లు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది మనకు. ఇప్పుడు ఇలా క్లాత్ని బయటికి తీసేసి డబల్ ఫోల్డ్ అయితే క్లాత్ని చేసేసుకోవాలండి. డబల్ ఫోల్డ్ చేసుకొని మనం కుట్టు మీద కుట్టు వచ్చేలాగా వేసేసుకోవాలి. మనకు కుట్టు కనపడకుండా కుట్టు వేయాలి చూడండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఆల్రెడీ మనం క్లాత్ జాయిన్ చేయడానికి కుట్టు వేసింటాం కదా, ఆ కుట్టు కనపడకుండా ఇలాగైతే నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. పైన ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ వస్తే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉక్సు పట్టి ఎలా కుట్టాలో చూపిస్తాను. ఉక్సు పట్టి కోసం అయితే నేను 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను కదా, 2 ఇంచెస్ వెడల్పుతో అయితే క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్కి ఇలాగైతే సీదా వైపు అయితే పెట్టేసుకోవాలండి. ఉక్సు పట్టిని ఇలా సీదా వైపు పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. నేనైతే కింది నుండి కుడుతున్నాను చూడండి, నాకు ఇలాగే అలవాటు. ఇలా స్టిచ్ చేసేసుకొని వేస్ట్ క్లాత్ని కట్ చేసేసుకొని పైన ఇలా తిప్పేసి టాప్ స్టిచ్ అయితే వేసేయాలండి. మనకు ఈ క్లాత్ మీదనే పడేలాగా వేయాలి, బ్లౌజ్ పీస్ మీద కాదు. ఇలా చేసేసుకొని ఇక్కడ కూడా డబల్ ఫోల్డ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు మనము అక్కడ బయటికి మర్చాం కదా, ఇక్కడైతే లోపలికి మర్చేసుకోవాలండి కాజా ఉక్సు పట్టి కోసం అయితే. ఇలా మర్చుకొని ఎక్కడ లాగకుండా నీట్గా ఒకే స్టిచ్ వచ్చేసేలాగా స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి, రఫ్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు పైన వేస్ట్ క్లాత్ని అయితే కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం సమానంగా వచ్చేసాయా లేదా అనేది చూసేసుకుందామండి. నాకైతే రెండు సమానంగా వచ్చాయి. Thanks for watching friends.